2 రోజుల పాటు మీరు కూడా వీరశివంగులై తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి పోరాడాలని చెప్పి సవినయంగా మీకు అందరికీ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి ఈ ప్రాంత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతవాసే, ఈ ప్రాంతవాసి రాయలసీమ ప్రాంతానికి న్యాయం చేస్తాడని మనమంతా భావిస్తే ఈ ప్రాంత రైతాంగానికి, ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు అన్యాయం చేసి అందరినీ ఇబ్బందులు పెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి. ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లాలో గత 20 సంవత్సరాల కంటే అతి తక్కువ వర్షపాతం ఈసారి నమోదు కావడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి గారికి ఈ కరువు నివారణ చర్యలు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా నీటి యాజమాన్యం చేయాలి, కృష్ణానదిలో ఉన్న కొద్దిపాటి నీటిని ఏ విధంగా మనము రైతాంగానికి అందజేయాలనే ఆ ఆలోచన కూడా లేకోకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కేసీ కెనాల్ కింద రైతులు కానీ, తెలుగుగంగ కింద ఉండే రైతులు కానీ, జిఎన్ఎస్ఎస్ కింద కానీ, హెచ్ఎన్ఎస్ కింద ఉండే రైతాంగం ఈరోజు కర్నూలు జిల్లాలో కానీ నంద్యాల జిల్లాలో కానీ అనేక రకాలుగా ఇబ్బందులు పడడం జరిగింది. భయంకరమైన కరువు విలయతాండవం చేస్తున్న వైఎస్ఆర్టీపీ నాయకులకు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదంటే రాయలసీమ ప్రాంతం పైన ఏమాత్రం ప్రేమ ఉందో అర్థం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా కృష్ణానది నుంచి తెలంగాణ ప్రభుత్వం అక్రమంగా నీటిని వాడుకుంటున్న ఎగువ రాష్ట్రమైన కర్ణాటకలో తుంగభద్ర నది పైన అక్రమంగా డ్యాములు నిర్మిస్తున్నా కూడా ఈ ముఖ్యమంత్రి రాయలసీమకు చెందిన వ్యక్తి ఈ రాయలసీమ రైతాంగ ప్రయోజనాలకు ఇబ్బంది కలుగుతుందని కూడా ఏమాత్రం కూడా భావించకుండా వారికి మద్దతుగా ఇక్కడ కేసీఆర్ గారికి, అక్కడ ఉండే బీజేపీ ప్రభుత్వానికి కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మద్దతుగా నిలుస్తున్నాడంటే ఇతన్ని ఏమనాలో రాయలసీమ ప్రాంత రైతాంగం ఆలోచించాలని చెప్పి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి ఇంత కరువు ఉంటే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని కానీ లేకపోతే ఇన్సూరెన్స్ ఇవ్వాలని కూడా ఆలోచన ఈ ముఖ్యమంత్రికి లేదు. అదేవిధంగా రాయలసీమలో ముఖ్యంగా పండ్ల తోటల పెంపకం ఉంది. గతంలో 2019 కంటే ముందు డ్రిప్పుల కోసం మనం ఒక వారం అప్లై చేస్తే వారం కల్లా ఒక వారం తర్వాత మన ఇంటి దగ్గర డ్రిప్పు పైపులు దించేవాళ్ళు. కానీ గత 4.5